అక్క ఇప్పుడు ఇలా పొద్దుగాలనా నిన్న ఏదో ఒకటి చేసినట్టు నువ్వు చికెన్ గురించి. ఇప్పుడు నేను అత్తానే చేసినావు కదా చికెన్ గురించి.
ఏ కాదు,
నిన్న ఇలా చుట్టాలు బాగా అత్తురు మా ఇంటికి. మొన్న పప్పుచారు ఉన్నప్పుడు ఎవ్వరు రాలేదు, నా చేత పప్పు అంటే తినబుద్ధి కాదు కానీ చికెనే తినాలి నా అబ్బాయి ఏమో అంటున్నావు కదా, ఏం నా గురించి చెప్పినావా?
ఏ కాదు, ఇక ఏ వట్టిగా ఇగో మొన్నటిదాకా కోళ్ళకు రోగాలు వచ్చినాయి కదా, ఓలిండ్ల కన్నా పోయినామా మనం?
ఎవరి గురించి చెప్పినావా అక్క? పోలే.
మరి ఏంటి పని? చికెన్ అంటారా? చికెన్ అంటారు, మనం పోతానే పోలే మీరు.
నేను నీ లెక్క అనుకున్నావు. ఆ ఇళ్ళకి పోతారట అంటే చికెన్ ముడుచుకునేదాన్ని, ఏ పప్పుసారు అయితే నేను రాను అని చెప్పేసి ఇడిచిపెట్టి సప్పుడెక్క నేను రానన్నావు కదా, నేను నీ లెక్క అనుకున్నావా? నాన్ వెజ్ నీకు వెజ్ అంటే ఇష్టమా నాన్ వెజ్ అంటే ఇష్టమా?
నాకా ఏ వెజ్, నాన్ వెజ్ ఒక పూట తింటే మళ్ళీ యాష్టకత్తది అవ్వ అన్నట్టు అనిపిస్తుంది, కంటికి వచ్చినట్టు అవుతుంది. ఇక వంకాయ, పప్పుచారు ఇవి ఇష్టం వెజ్.
ఎక్కువ నువ్వు ఇష్టపడే రీల్ ఏమున్నది?
నేను ఇష్టపడేదా? నేను చేసిన అన్ని మంచిగా అనిపిస్తుంది.
నీకు మంచిగానే అనిపిస్తాయి అంటే ఎక్కువ నీకు సాటిస్ఫై ఇచ్చినది
అంటే ఇదే ఈ పెద్ద గొలుసు పంపించుడు ఫోన్ పేలు అదొకటి. ఇప్పుడు మీరు అన్నారు చూడు, అందరికి ఆడపిల్లల్ని ఇస్తాడు దేవుడు ఇచ్చిన వాళ్ళకు.
అంటే నేను చెప్పినే చెప్తున్నావు కదా.
ఆహా అంటే అవి ఇష్టం. మళ్ళా మొన్న చిక్కుడుగాయ చీరేసుడు, చిక్కుడుగాయ చీరేసింది విన్నారా? ఆ అదొకటి.
విన్నా కదా.
ఆ
హలో గూగుల్, పెద్ద ఆపరేషన్ ఏంది పెద్ద చిక్కుడుకాయ?
ఆ పెద్ద ఆపరేషన్ అయింది. ఆ చిక్కుడుగాయ మీద రెండు తీసిన.
అవునా?
ఆ
మరి చిక్కుడుకాయ అంత అంత పాయిరం ఎందుకు నీకు?
ఏ కాదు, మన మీద కోపం చీరే దాని మీద తీసేస్తే
నువ్వు మన మీద కోపం కూడా చూపెడతావా? ముఖం చూస్తే అట్లా అనిపిస్తలేదు కదా.
అంటే ఏ నేను కాదు, కంటెంట్ ఆయన నన్ను అనుకునేరు మీరందరూ. ఇప్పుడు వాళ్ళకన్నా కయ్యాలు అయినాయి అనుకో, కయ్యాలైతే ఇంట్లోకి వచ్చి బాసనలు ఎత్తేసుడు, అవ్వెత్తేసుడు, ఇవ్వెత్తేసుడు ఉంటది. ఆ ఇక మనం వాళ్ళ మీద కోపం పోదు. మనం అంటేనేం పోయి బయట అదే జాపిస్తుంది, దానికి సన్న జామలేదని అంటారు. మన ఇచ్చి మన జాపిత్తిమంటే ఇక మన కోపం ఎట్లా పోలా? మన ఆడోళ్ళకు పోతుంది ఉత్త కోపం అసలే పోదు. ఇక నేనేం చేసినా చిక్కుడు
మన ఆడవాళ్ళకని నన్ను ఎందుకు కలుపుతున్నావు?
లేదు లేదు పోదు పోదు.
అంతేనా?
ఎంతైనా ఆడోళ్ళం మనం కొంచెము కొద్దిగా లోపల లోపల ఉంచుకుంటాం, మీది గరవడకుండా. కానీ మరి
అంతేనా? మీదికి నవ్వుకుంటా మాట్లాడినా కూడా అంటే మరి నేను ఇవాళ ఇబ్బంది పెట్టినా నేను నవ్వుకుంటా మాట్లాడుతున్నావు, లోపల కోపం ఉందా?
ఏ షీ కాదు, షీ షీ కాదు కాదు.
ఏటో గుడికి పోయినట్టు నువ్వు పాపం ఆగం ఆగం రప్పించిన కదా.
అయ్యో గుడికి పోయినా మీరు అత్తారని తెలియదు కదా నాకు.
ఇగో ఒక ముచ్చట చెప్పన్నా లతక్క, బస్ అయితే ఎక్కి కూర్చున్నా, ఇక నువ్వు గుడికి పోతున్నా అని చెప్పంగానే కథం నా పానం అంతా గుట గుటా గుట గుటా.
అయిపోయింది అయిపోయింది. అబ్బా
ఆయన పొద్దున్న ఫోన్ చేసి అబ్బా నాకు ఇవాళ అచ్చుడు కుదురుతలేదు, ఇక్కడ వంటలు కాలేవు, ఇంకా మా వాళ్ళు ఇడిచిపెడతలేరు, తిన్నాకనే తోలిస్తారట అని ఎక్కడ చెప్తావో అని పానమంతా గుట గుట అన్నది నాకు.
లేదు లేదు, అంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు, నా కోసం వచ్చిర్రు. ఆ ఇక అసుంటప్పుడు నేను మాట మారుస్తే అది విలువ ఉంటది అక్క. మరి ఎందుకు అట్లా ఇంకొకళ్ళని బాధ పెట్టద్దు అనే ఉంటది నాకు ఎప్పుడు. మళ్ళీ మీరు అంత దూరం నుంచి రప్పించి చేసి మిమ్మల్ని మలప కొడితే ఎంత కలకల అనిపిస్తుంది. మరి అందుకోసమని ఆ పోయిన ఆడ ఆగ మా వాళ్ళకి ఆగం పట్టించిన ఫస్ట్ నేను, కానీ రా అక్కలు వచ్చారు కానీ కానీ రా అన్న. ఇక మా వాళ్ళు పాపం ఆడ టిఫిన్ ఇట్లా పెట్టి రూప్మా ఇట్లా కానీ తినమన్నారు, కానీ అబ్బా నేను తినపోదాం నడు రనంగా పాపం వాళ్ళు కూడా తినలేరు.
ఇప్పుడు తినకుండా వచ్చినావా నువ్వు?
ఇక తినకుండా నచ్చిన ఇక పాపం వాళ్ళు కూడా తినలేరు, నడు ఆ అక్క వేటి ఎత్తుంది మరి పోదామని ఆచేసిర్రు.
ఓ
అసలు సడన్ గా ఆ సరే
సరే, ఇంటర్వ్యూ అయిపోయినాక మంచిగా తిందాం సరేనా? ఎంత తింటావా గింత తినేటట్టు కొడుతున్నావు.
గింత తింటా నేను.
కార్ఖాన ఎంతమంది ఉంటారు మీ దాంట్లో?
మస్తు మంది ఉంటారు అక్క, ఆ బాగా మంది ఉంటారు. అంటే రెండు వందల దాకా ఉంటాయచ్చు, ఆ ఉంటాయచ్చు, ఇంకెక్కనే ఉంటాయో నాకు తెలియదు, ఆ ఎంత ఉంటాయో ఏం తెలియదు.
ఎన్ని పారాలు ఉంటాయి? రెండు వందల పారాలు.
కాకపోతే కానీ బాగా మంది వస్తారు.
ఎన్నిటికి తీసుకుంటాడు మాపులు? మాపులే అంటారు కదా.
మా ఆ మా ప్లాంటం ఆ పొద్దున ఎనిమిదిన్నర నుంచి పడితే ఆ సేటుని పన్నెండు గంటల దాకా కూర్చుంటే పెడతాం పాపం.
<laughs> ఓడవయ్యా?
కానీ ఒక్క మాట అన్నాడు, ఏమన్నాడు పాపం. లేట్ వచ్చినా సరే అమ్మతోడు జల్ది తెర్రి కదా ఎండాకాలం దగ దగ అవుతుంది అని అంటాడు. ఆ ఏమన్నాడు మస్తు చేసిన.
మీ మీ సేటు మీద కూడా ఏదో చేసినట్టున్నావు, ఏం చేసినావు చెప్పు ఒకసారి. నాకు ఇప్పుడు సేటు అనగానే గుర్తొచ్చింది, ఏం చేసినావు సేటు మీద?
అయితే మనకు ఇట్లా బీడీలు మంచిగా రాకుంటే తెంపుతారు కదా, కట్టలు కట్టలు తెంపేస్తారు కదా బీడీలు.
అవి కట్టలు తెంపుడు, తెంపి పోసుడే ఉంటది పుట్టా పుట్టా.
ఆ అయితే నేను ఎట్లా అంటే ఇగో మా సేటుకు నేను లక్ష రూపాయలు బాకిచ్చిన, ఇయ్యలో నా బీడీలు తెంపుతాడా, నేను నా పైసలు నాకు పడేసిన దాకా ఊకుండా నేవ్వకుండా అని ఫోన్ ఎత్తిగా, హలో ఆ సేటు ఇగో పైసలు రెడీ పెట్టుకో, నా బీడీలు నిన్న తెంపేసినావు కదా, ఏమైంది నా బీడీలకు, అందరి ముంగట ఎంత ఇజ్జత్ పోయింది, ఆ నా పైసలు నాకు పడేయు, నా కారెట్ ఉంచితే ఉంచు, పీకెత్త వీకేయి, నీ కార్ఖాన కాకుంటే ఇంకో కార్ఖాన చూసుకుంటా, కార్ఖానలు తక్కువైనాయా, ఆ ఎంత ఇజ్జత్ పోయింది మంది ముంగట అన్నది,
అంటే నువ్వు లక్ష రూపాయలు బాకీ ఇచ్చినావని
భయం పట్టాల సేటు అన్నట్టు.
ఈమె బీడి ఎటున్నా తీసుకోవాలి, కసర బీడీలు పెట్టినా తీసుకోవాలి, తెంపిన పాపానికి నువ్వు పైసలు రెడీ పెట్టుకోమంటావు
ఆ ఈ రీల్ చేసినా మూడొద్దులు దాకా పోలేనక్క కార్ఖానలకు.
ఎందుకు?
ఆగో కాదు అబ్బా నేను సేటు మీద రీల్ తీసిన ఏమనుకుంటాడో ఏం పాడో, తీయంగా తీసినా కానీ మళ్ళీ ఏమంటాడో ఏం పాడో అని మూడు రోజుల దాకా మందితోనే పంపించిన నా మాపు. ఇక పోయినాకడ మళ్ళా మూడు రోజులకు మనసులో పెట్టుకున్నాడు మా సేటు, ఈ అత్తలేదు అత్తలేదు అనుకున్నాడు ఆ చమ్మ. ఇక ఏం చేసాడు పోగానే, అమ్మ లత నాకు లక్ష రూపాయలు బాకీ ఎప్పుడు ఇచ్చినావు, ఆ కాగితం తీసుకురా పో, కాగితం తీసుకురా పో అని అన్నాడు. ఏ మస్తు నయ్యిడు సేటు కూడా.